హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మంచి లంచ్ బాక్స్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసా. పుదీనా రైస్ సింపుల్గా అలాగే టేస్టీగా ఎలా చేయాలో తెలుసుకుందామా? ముందుగా కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ చేసుకొని 2 లవంగాలు, అలాగే 1 ఇంచు దాల్చిన చెక్క, 6 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద టమాటాను కట్ చేసుకుని వేసి వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత కొంచెం పుదీనా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. పుదీనాను ఇష్టపడిన వారు కూడా ఉంటారు కదండి. ఇలా మా స్టైల్లో రైస్ చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ అడిగి చేపించుకుంటారు. పొద్దున్నే ఏం రైస్ చేయాలి, బాక్స్లో ఏం పెట్టాలి అనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది కదా. ఇలా సింపుల్గా ఏ హడావిడి లేకుండా పుదీనా రైస్ చేసి పెట్టేయండి. సింపుల్గా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వేపుకున్న తర్వాత మిక్సీ జారులోకి తీసుకొని కొంచెం ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ చేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసి ఎర్రగా వేపుకోవాలి. ఆ తర్వాత 2 ఎండుమిరపకాయలు కూడా సగానికి తుంచి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్స్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకున్న పుదీనా పేస్ట్ వేసి కలిపేసేయాలి. వంటరాని వారు కానీ అలాగే బ్యాచిలర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ వీడియో. ఎప్పుడు లెమన్ రైస్, కర్డ్ రైస్ ఇలా చేస్తుంటాం కదా, ఇలా పుదీనా రైస్ కూడా చేసేయండి. టేస్ట్కి మంచిది, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకున్న తర్వాత 5 మినిట్స్ లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నారంటే ఆయిల్ సెపరేట్ అయ్యి పుదీనా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. చూసారు కదండి, ఇలా వీడియోలో చూపించినట్లుగా ఆయిల్ సెపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి కుక్ చేసుకున్న రైస్ వేసి కలిపారంటే పుదీనా రైస్ రెడీ. చాలా అంటే చాలా సింపుల్ కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేస్తారా? మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళు ఏమన్నారో కమెంట్ రూపంలో తెలియజేసేయండి. For more videos please subscribe and follow to my channel.